ఏదే
ఆ వీడియో
రానిదే
స్వాములకు భిక్ష చేసేది టీవీలో వస్తే నీకేం స్వామి, పది మంది స్వాములు చూస్తారు. ఎవరన్నా ఆకలితో ఉన్న స్వాములు వచ్చి తెలిస్తే భిక్ష చేసి వెళ్తారుగా.
అయ్యా
క్యాబేజ్ చేద్దామా?
ఉంది ఎన్నపోస ఎన్నపోస
నెయ్య ఎన్న కోసం లేకపోతే
ఎన్నపోస
మామూలుగా ఇది యూరియా వేసి కలిపి వేస్తున్నారంట.
ఏది పెరుగులోనా? ఆ స్వామితో మాట్లాడదాం స్వామి. ఇలా
అంటే కెమికల్ లేదు స్వామి. మునక్కాయ కూర చేద్దామంటే
నేను పాలు కూడా తెమ్మన్నాను.
దొండకాయ స్వామి.
క్యాబేజ్ కూడా అయినా
అయితే మా కవర్లో ఉన్నాయి ఇదిగో.
నీళ్ళు తీసుకొని
వాన రాలేదులే స్వామి.
టమాటాలు వచ్చిందా? ఉల్లిపాయలు ఉల్లిపాయలు చూస్తా ఉండు మళ్ళీ తిని
దొండకాయ ఇదిగో.
కింద మురిసిపోతుంది అమ్మ పప్పు కొబ్బరి వేసేది కదా ఉడికిపోతుంది. మరి మిరపకాయ వేసేస్తున్నాం.
తినే పని అయితే వేసినా పర్వాలేదు.
చిన్న స్వాములు పారేస్తలేదండి స్వామి.
ఎంత
కొంచెం కొంచెం వేస్తే కావాలంటే మళ్ళీ వేయచ్చు రెండోసారి.
ఇంకా
ఒక్కరోజు వచ్చిన రోజు ఫుల్గా పట్టుకో.
ఇదిగో ఆంటీ స్వామి, ఆంటీ స్వామి, ఆ రోజు మీటింగ్ పెట్టాను స్వామి ఇంటికాడ. బజార్ లైట్లు సరిగ్గా వెలగట్లేదు స్వామి, నీళ్ళు నీళ్ళు రావట్లేదు ఇంటికాడ కానీ.
కాదు మామూలుగా నీళ్ళు వాటర్ నిండా పెట్టుకుంటే నాలుగు రోజులు రావు నీకు.
ఆహా, మాకు తొట్టి స్వామి. అంధకారం అంటే గట్టిగా స్వామి. ఆంటీ స్వామి,
మాడిపోతుందామే.
ఆపేశా.
ఆపేయటం కాదు, అలా కుక్కర్ కూడా తీసేయి, కొట్టేసేయి, మాడిపోతుంది. అలా తీసేసాలి.
మేము ఇప్పుడు కోస్తే ఇన్ని కోసాము. నువ్వు ఇప్పుడు గంట నుంచి కోస్తున్నావు స్వామి.
స్వామి అంటే సీనియర్ లేరా జూనియర్ పిల్లోడిని.
ఆ, నువ్వా నువ్వా స్వామి? అమ్మా.
స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. ఈ నలభై ఒక్క రోజు స్వాములకి భిక్ష వండి పెట్టేది ఈ స్వామి.
నేను కాదు స్వామి, వాళ్ళు వండి పెట్టారు. ఆ స్వాములు మనకి భిక్ష తయారు చేసి మనం వాళ్ళకి సాయం చేస్తాం.
స్వామి ఇవాళ భిక్ష ఏమేం చేస్తున్నారు స్వామి?
అది
స్వామి ఇవాళ ఏమేం చేస్తున్నారు స్వాములకి భిక్ష?
సాంబారు, సాంబారు, పచ్చిమిరపకాయ దొండకాయ చట్నీ, పల్లీల చట్నీ,
ఆ? ఆ. ఆ.
అరటికాయ కర్రీ,
ఆ.
సొరకాయ పప్పు, వడలు,
ఆ. ఆ.
పండు అరటి పళ్ళు.
ఆ.
ఓకే స్వామి, ఇలా గురుస్వామి ఆడికి పోయాడు?
కొత్తపేట వెళ్ళాడు మాలైన.
ఎవరికి?
కొత్తపేట స్వాములకి,
అయ్యప్ప స్వామికే, శివయ్య స్వామికే?
అయ్యప్ప స్వాములకి.
అన్నం కానీ దించేస్తే ఉడికిన తర్వాత.
స్వామి అది వైట్ రైసా?
ఆ.
ఎన్ని స్వామి బస్తానా?
పాతి కేజీలు స్వామి.
పాతికేజా ఫుల్ ఫుల్ పాతికేజీ ఫుల్ చేసిరా?
ఎంతమంది స్వాములు వస్తారు స్వామి?
పాతి ఫుల్ చేసిరా?
రెండు వందల మంది చాలా పోతే మళ్ళీ వండుతావు స్వామి.
ఉందా పాతి ఫుల్ దీనికి రాస్తాం నేను మామూలుగా పులికి కాకుండా
ఇవాళ స్వాములు పెరుగుతున్నారు పులి కాదు, ఇవాళ బిర్యానీ రైస్, వెజ్ బిర్యానీ.
పులి ఇదండి. అదే అదంత అదంత
అది కూడా ఒక పది కేజీలు వేద్దాం స్వామి.
రెండు వందలు పాతికేలు వేస్తే అది వెయ్యి ఉంటే ఉండలే మన దగ్గర పది నిన్నక పదిహేను ఎక్కువ పడ్డారు. ఫస్ట్
భ్రమరాంబ సమేత సిద్ధిమల్లేశ్వర స్వామి ఆలయం వద్ద దీక్షా పరులందరికీ అన్నదాన కార్యక్రమం, అన్నప్రసన్న కార్యక్రమం జరుగును.
ఏ నీళ్ళు ఏ నీళ్ళు స్వామి?
కావున ప్రతి ఒక్కరూ వచ్చి
పైకి పోయమంటావా? పిండి చూసా
ఈ అన్నప్రసన్న కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం.
స్వామి ఫోన్ చేయి, ఆటో స్వామి ఫోన్ చేస్తే నీళ్ళు
స్వామి ధర్మయ్యప్ప తిరుగు తిరుగు.
తిరిగిద్ది. నువ్వు వేయి స్వామి. ఆ కాయలు ఇటు అనుకుని
రోడ్డు
లోడుగా ఆ కాయలు ఇటు లాగు, గెంటి తీసుకో.
మళ్ళీ సరే ఏంటిదా
గెంటి తను స్వామి, అదేంది స్వామి?
మనం
గురువా ఇట్రా ఇట్రా, అన్నం ఉంచుతారా? ఆ తాడు సరిగా వేయి స్వామి.
ఎవరు రాలే ఇప్పటికి.
ఇంకా కాయ ఇట్లా లాగు స్వామి కాయలు.
కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లి కష్టపడకుండా అన్నం అన్నం
కొద్ది కొద్ది లాగు. అన్నం అది అయిపోయింది స్వామి.
అన్నం అన్నం అలాగే అయింది.
గురువా
మా మామగారు అడుగు వర్షించి వాడు డీజిల్ కింద ఉంది.
అదే అదే ఆ డీజిల్ the, ఆ డీజిల్ కింద పెట్టు.
వడిగింది వడిగింది వద్దు వద్దు ఏదు.
ఫ్రై ఎప్పుడా?
దొండకాయ పచ్చడి స్వామి, నువ్వు గ్రైండర్కి వేసావు చూడు.
ఆహా, తింటున్నా తింటా
అదిగో చింతకాయ పచ్చడి కూడా తెచ్చి, ఇగో ఏ చిన్న పప్పులు మొత్తం.
బాగుండు. అబ్బా, ఆ వడ్డించేవాళ్ళు మోహన్ మోహన్ చేస్తాను అదే వడ్డిస్తున్నారు. అసలు చెప్తాము ఒక తట్టు మోహన్ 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 అండి ఆడండి
కాకపోతే మళ్ళీ అడిగైనా వేస్తే కావాలన్న వాళ్ళకి.
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే దానికి ఒక నువ్వు కేకలు పోవాలి చూసావా?
ఏం చేయాలి?
వాళ్ళు చేశారు స్వామి. మరి ఈ బండి వదిలించుకోకపోతే సరిపోతుంది అనుకుంటే ఎట్లా?
ముద్ద లేకుండా కుదిలించి కుదిలించి పొడి పొడిగా వేయండి, కుదిలిండి. పట్టుకోండి
పట్టుకోవాలి.
కొట్టు దానికి.
హలో,
ఏం చెప్పుకుంటున్నావు?
తే తే స్వాములకి అయ్యి రా స్వామి, గోపి స్వామి. ఏంది మండల మండలు వేసారా?
ఎలా
టమాటాలు రెండు పోసిరా?
ఇవాళ స్వాములకి మునగాకు కూర కానీ
మునగాకు కూర కాదు, మునగాకు రైస్.
మునగాకు రైసా? ఆహా,
అయ్యప్ప అయ్యప్ప
కానీ గురువా, స్వాములకి కొత్త కొత్త వెరైటీలన్నీ నువ్వే చేయాలి.
అబ్బా, ఆహా, పెట్టాడు కాదు నెట్లు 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 పెట్టు, నెట్లు పెట్టు, నెట్లు. ఆ సాగు ఆ సాగు ముందు
అంటారు.
స్వామి కొంచెం హెల్ప్ చేస్తే పని రాండి స్వామి. ఇరవై
ఉన్నా ఇరవై మంది ఎగస్ట్రా వస్తారంట నిన్నటి మీద మళ్ళా.
స్వామి రోడ్డు
చాలా చేస్తా ఎంత కొద్ది
స్వాములు ఇంక రోజు రోజు పెరుగుతారు స్వామి. ఇవాళ ఆంజనేయుల స్వాములు కూడా వేస్తున్నారు మాల.
మునక్కాయ తాజా మునక్కాయ మునగాకు కూర. అబ్బా ఇది దయ్యం కాదు, బలం స్వామి.
ఆహా బా అయిపోయింది. పంతులు స్వామి వెళ్ళిపోయాడు.
చూస్తే
మునగాకు రైస్ ఇవాళ స్వాములు,
చేస్తున్నావు స్వామి.
మునగాకు రైస్ నట్లో పెడతాను, నట్లో పెడుతున్నాడు నట్టు.
నెట్ట
ఇవాళ స్వాములందరికీ ఇదే
మునగాకు నెట్టు మునగాక
మునగాకు రైస్, మునగాకు రైస్.
ఆరోగ్యంగా బాగుంటుందని.
ఏదో ఒకటి చేపిస్తాము.
ఏదో కళ్ళు కాలే కడుపు మండకి ఇవాళ బాగానే ఉంది స్వామి. నెయ్యా మరి నెయ్యి గట్టి తిప్పినాడు.
పది మంది ఆకలి రాకపోయినా మన ఇంటికి
ఆడికి మాలాపిస్తాం.
ఫోన్ చేసి చందనం.
అబ్బే మేమెందుకు తింటాం స్వామి? ఇడ్లీ పెట్టి వచ్చే చట్నీ చేసి వచ్చి ఆయన అబద్ధం చెప్తాం స్వామి.
బండి కావాలంటే
ఇవాళ మూల వేసి
పోయి ఎత్తుకొస్తే పది రూపాయలు బయట తీసుకోమని తప్పదు.
ఎవని పోదాం.
సరే సరే. ఉల్లి ఎంత చూడ ఎంత ఉల్లి ఉల్లి రెండు రూపాయలా?
రూపాయలు
సరే
చాలా అసలు నేను వద్దంటే
సురమ సాము అది ముప్పై రెండు రూపాయలు అంట.
మాట మాట
వస్తాను వస్తాను సార్, వస్తా సార్, తెస్తాను తెస్తాను సార్.
మూడు రెండుదా మూడుదా చాలుదా చాలు మళ్ళీ మధ్యాహ్నం చాలు. ఫోన్ చేస్తాను సార్.
మంచి సార్.
చూడు వస్తాను. బకెట్ బకెట్ తెల్ల బకెట్లో నేను ఇస్తాను.
మాట్లాడుతుంది సీజన్ కదా.
చూసాను.
ఆ ఉల్లి సార్ సుమం సార్, ఆ ఉల్లి అంట ముప్పై రెండు రూపాయలు అంట.
స్వామి, ఇరవై రెండు రూపాయలు చేయాలి.
ఇరవై రెండు రూపాయలు లావు కొందరు ముందు స్వామి. ఆ స్వామి ఎక్కడ ఉన్నాయి చెప్పండి స్వామి. ఆ స్వామి మాట్లాడింది కదా. సరే
మాకేం తెలుసు అయితే కాదు.
ఎన్ని చెప్పు
పది పది
కాదు స్వామి, నేను చెప్పిందే ఇరవై రెండు రూపాయలు ఇదే స్వామి. ఏ స్వామి నువ్వు కాదు, చేతులు పట్టుకే చెప్తాడు వాళ్ళు ఆవులు కానీ మమ్మల్ని కానీ మనుషులు పెట్టడు.
మళ్ళీ అన్నాను సరిగ్గా సుబ్రహ్మణ్యం సార్.
సాయంత్రం వస్తాడుగా పద్మ కనపడదు అంటే పద్మ అందరం కనపడి తిప్పొద్దు వస్తామంటే ఒక మొత్తం
స్వామి ఉప్పు తర్వాత వేస్తాడు కదా స్వామి. మెత్తగా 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 చాలా పులుసు.
సాయంత్రం కాదు. నువ్వు పోయినా
ఇప్పుడు దగ్గర ఇప్పుడు మళ్ళీ మీరు పోయినంటే అయితే సురేష్ స్వామి ఆవు చేత పోతుంట.
ఓ స్వామి మన సురేష్ సార్ పంతులు స్వామి వాళ్ళు కుంభాభిషేకం చేపిస్తున్నారంట రోజు మూడో తారీఖు.
ఇంకేమైంది? ఏ సురేష్ బాగుందా?
అంటే శివుడు కాడ కుంభాభిషేకం అన్నం వండి మొత్తం స్వామి మీద పోస్తారు.
అన్నదానం.
అదే అంతే అంతే అంతే.
ఆ పిక్చర్ వేసుకుపోయి స్వాములు పెట్టమంటున్నారు. అయ్యవారు స్వామి చెప్పాడు కుంభాభిషేకం చేపిస్తారు రెండోళ్ళు ఆ స్వామికి.
వాళ్ళ ఆయనకి
ఇప్పుడు ఒకసారి చేపించారు చూడు, వీటిలో జంతువులో కలుపుతారు.
ఆ స్వామి కుంభాభిషేకం కావిలో చేపిస్తుంటారు.
అదే మేము ఇంట్లో ఉంటాం. గుడి పెద్ద గుడి మన సందేహాలు చెప్తుంటే మేము ఉంటాం.
ఆ అది అది ఎత్తపోయి మనం భోజనం చేసుకుంటాం. ఆ అమ్మ రమ్మని చెప్పాడు స్వామి.
అదేను సగమేమో మన జంతువులో కలుపుతారు, ఆ సగమేమో స్వాములకి పెడతారు.
ఆ స్వామి కలిపి కుంభాభిషేకం
అదే అదే చేస్తాం, చేతులు చేస్తా ఉంటాం.
అది కుంభాభిషేకం అంటే గోపులు అన్నీ.
రెండు ఒకే తీసాడు సార్. తీసాడు సార్.
స్వామి ఆ బాండి వడలకా?
వడా వడ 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 వేస్తే కొంచెం శుద్ధి చేసుకోవాలా.
నీట్గా తీ స్వామి.
బండి శుద్ధి చేసుకొని దాంట్లో నూనె పోసుకొని మన వడేస్తారు స్వామి. స్వాములకి అన్ని ఇష్టకుండా స్వామి
ఎవరికి తగ్గ సాయం వాళ్ళు చేస్తున్నారు స్వామి.
చెయ్యాలి స్వామి.
స్వాములకు భిక్షాకారికి ఎండ కూడా సూర్య భగవానుడు కూడా వస్తున్నాడుగా.
ఆయన స్వామి సహాయం చేస్తారు స్వామి. తిరుపతికి
వస్తున్నాడులే. నాలుగు రోజుల నుంచి వాన పడి పడి అలిసిపోయాడు వానదేవుడు కూడా.
శుద్ధి చేద్దా
ఏం చేద్దాం స్వామి?
స్వామి ఓ దారి మీద ఎత్తులు పెట్టే పోలా స్వామి?
ఏం చేద్దామా?
పెడతాను స్వామి.
నువ్వు ఎవరో ఒకరు పెట్టరా?
ఏం స్వామి ఏం చేయాలా?
అన్నం ఎసురు దాన్ని పెట్టామే
అయితే ఎదురు రా అయితే రా ఎదురు పెట్టు.
పెట్టు. ఏంది మనం మనమే చేయాలని రూల్ లేదు.
ఇలా వలేసుకుంటారా మనం ముందు పెడతా.
ఆ పొయ్యినే సరిపోతుంది.
అది కోసుకుంటాను, కోసుకో. చూస్తే చూస్తే
ఇప్పుడు
ఊరికి ఒక రౌండ్ తిప్పండి దాన్ని.
చెప్పు చెప్పరా ఇలా అయినా
మధుగురు స్వామి ఎన్ని వడలు వస్తాయి
అరవై
అరవై కేజీ
అరవై ఏళ్ళు మూడు కేజీలు నూనె అరకే చాలు అని చెప్పిన వేసింది నాలుగు కేజీలు.
అంతే. నాలుగు కావాలా?
రెండు నాలుగు మూడు చాలు అని చెప్పాడు.
మూడు కావాలా కానీ
ఇవాళ ఇంకా ఎక్కువ సరిపోతాయి నాలుగు.
అక్కాయి స్వామి మూడు మూడు చాలు అని చెప్పి నాలుగు తెప్పించా.
నాలుగు కేజీలు ముందు పెట్టాం, మూడు కావాలని మిగిలింది నువ్వు ఏమంటారు?
మిగతా కావాలి కాలు పట్టదు.
సైడ్ ఆయన కూడా నాకు లేదంటాడు, నాకు లేదంటాడు కూడా.
ఏమి ఇవాళ పెరిగాడులే జనం సరిపోతుంది.
ఆ నూనె కానీ మూడు ప్యాకెట్లు అయిపో సపరేట్ తెప్పించా. లెక్క లెక్క సపరేట్ ఉంది. మా అమ్మ చెప్తాను నేను.
స్వామి? మునగాకు రైసా?
చేసి పక్కన పెడతాం అంటే రాని
ఎన్ని కేజీలా?
నాలుగు కేజీలు
ఎన్ని వాళ్ళు వస్తాయి స్వాములకు? సరిపోతాయా?
సరిపోతుంది సార్. అందులో కదా మూడు కేజీలు ఏమన్నా కదా, నాలుగు
ఒక్కోటి స్వామి.
ఒక్కోటే
ఒక్కటే స్వామి వేస్తుంది.
ఏంది అన్ని వేస్తా కదా నేను.
ఇది అయిపోయిన తర్వాత అప్పడాలు.
మళ్ళీ కలుపుతాను.
మళ్ళా ఇంకెప్పుడు కలుస్తాను కాళ్ళు కాళ్ళు చెప్పండి కింద మళ్ళీ దాన్ని.
మళ్ళీ వేస్తారు స్వామి, మళ్ళీ వేస్తారు స్వామి.
ఇన్వాల్వ్ అవ్వక నువ్వు ఇన్వాల్వ్ అవ్వక మన ఇద్దరు చెప్పక స్వామి.
స్వామి ఏ ఊరు స్వామి? నచ్చిందిగా.
కప్పు ఉంది కదా, ఆ కప్పులో కొద్దిగా
స్వాములకి కూరలు స్వామి, దొండకాయ పచ్చడి, క్యాబేజీ ఫ్రై, పప్పు, మజ్జిగ, మునగాకు రైస్, సాంబారు, అరటికాయ స్వామి, నెయ్యి,
దాంట్లో నెయ్యి చిన్న దాంట్లో చూడు, చిన్న కింద కప్పు.
వైట్ రైస్, వడలు, లాస్ట్ ఐటమ్ స్వామి అప్పడం. ఇవన్నీ ఉప్పు మిరపకాయలు కూడా స్వామి.
ఆ కప్పులో పోతుంది.
ఇప్పుడు ఎవరన్నా కొడితే చెప్పు.
ఆ?
స్వామి శరణమయ్య.
చరణ్ చరణ్ స్వామికి
డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే స్వామి.
డబ్బులు ఇస్తేనే చెప్తాం, లేకుండా చెప్తాం. వారు కనుక్కుంటారు సరిపోతే
అప్పడం నూనె తెగలాగేటట్టుంది కదా స్వామి.
బాగా ఉంది స్వామి ఇక్కడ.
ఏంది అంత పేపర్ పెట్టారు లోపల?
అంతేలేదు. కానీ నువ్వు వేసేస్తా నీకు
తీసుకో స్వామి, దేవుడు తీసుకో.
కాదు కానీ కానీ ఏం కాదు, కాలుతా ఇప్పుడే. అప్పుడు వచ్చి పని అయిపోయినట్టు. మిరపకాయలు ఎత్తుకోపోయి స్వామి, స్వామి కదా
రెండు తీసుకురా స్వామి, లేకపోతే
ఐదు దమ్మను ఐదు దమ్మను ఎత్తుకు వెళ్ళారు చాలు తెలుగుంది.
దీన్ని మాకు కొంచెం జరుపుకుంటే కదా.
ఇదిగో ఇదిగో చట్నీ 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 ఇదిగో గ్యాస్ లోని పారే ఒక దగ్గర పెట్టి పప్పు ఇదిగో పప్పు పప్పు ఇదిగో
స్వామి ఒక దాంట్లో ఒక దిగండి స్వామి. అరటికాయ.
తీసుకోను. రైస్ ఎత్తుకో, రైస్ ఎత్తుకో, రైస్ ఎత్తుకో. డిస్పోజ్ తీసుకొని డిస్పోజ్లో పోసుకొని కొద్ది కొద్ది వేసుకుంటూ పోతాం.
ఇదిగో కొంచెం అటే.
నెయ్యి వేయించావా?
ఏమి సార్ ఏమి సార్ సాయి సార్ ఏమి ఒక్కటి ఒక్కటి వేస్తారా సార్? ఒక్కటే అడిగిన ఒకటి చాలు రాత్రిలే ఒక్కొక్కటి ఒకటి వేస్తారు. ఓం స్వామి ఓం స్వామి భిక్షదాతలు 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వీకరించిన స్వాములు.